దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. ఈ వీడియో చూస్తున్న వారందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో నిండు వందనములు. ఈరోజు తెలియజేయబో అంశం ఏంటంటే దేవుని ప్రత్యక్షత. దేవుడు ఈ భూమి మీద తనను తాను ఏ విధంగా ప్రత్యక్షపరచుకున్నాడు అన్న విషయాన్ని ఈరోజు వాక్యములో నుండి మనం పరిశీలన చేయబోతున్నాము. మొట్టమొదటిగా దేవుని ప్రత్యక్షత అంటే ఈ భూమి మీద దేవుడు తనను తాను వెల్లడిపరచుకోవడం. ఏ విధంగా అంటే ప్రత్యక్షతలు రెండు రకాలు. మొట్టమొదటిది, అందులో మొదటిది దేవుని యొక్క సాధారణ ప్రత్యక్షత, రెండవది దేవుని యొక్క నిర్దిష్ట ప్రత్యక్షత. ఈరోజు మనము ఈ వీడియోలో దేవుని యొక్క సాధారణ ప్రత్యక్షతను దేవుని వాక్యం ద్వారా మనము గమనించబోతున్నాము. దేవుని యొక్క సాధారణ ప్రత్యక్షత అంటే దేవుడు సృష్టించిన ఈ సృష్టిలో తనను తాను ముందుగానే బయలుపరుచుకొని ఉన్నాడు. దేవుడు తన మాట చేత ఈ సృష్టిని చేశాడు. ఈ సృష్టిని చేసిన దేవుడు ఈ సృష్టిలో తనకు ఉన్నటువంటి తనను తెలుసుకోవడానికి తనకు ఆధారాలను ఉంచుకొని ఉన్నాడు. మొట్టమొదటిగా రోమీయులకు రాసినటువంటి పత్రిక ఒకటవ అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాల్లో చూస్తే దేవుడు తన ప్రత్యక్షతను ఏ విధంగా కనపరుచుకుంటున్నాడో మనం గమనించవచ్చు. ఎందుకనగా దేవుని గూర్చి తెలియ శక్యమైనదేదో అది వారి మధ్య విశదమై ఉన్నది, దేవుడు అది వారికి విశదపరిచెను. ఆయన అదృశ్య లక్షణములు అనగా ఆయన నిత్యశక్తియు దేవత్వమును జగదుత్పత్తి మొదలుకొని సృష్టింపబడిన వస్తువులను ఆలోచించుట వలన తేటపడుచున్నవి గనుక వారు నిరుత్తరులై ఉన్నారు. ఇక్కడ ఆ పంతొమ్మిదో వచనంలో చూస్తే ఎందుకనగా దేవుని గూర్చి తెలియ శక్యమైనదేదో అది వారి మధ్య, ఎవరి మధ్య అంటే మనుషుల మధ్య విశదమై ఉన్నది, దేవుడు అది వారికి మనుషులకు విశదపరిచెను. ఆయనగా ఆయన అదృశ్య లక్షణములు ఏంటివి అంటే ఆయన నిత్యశక్తి దేవత్వమును జగదుత్పత్తి మొదలుకొని సృష్టింపబడిన వస్తువులను ఆలోచించుట వలన తేటపడుచున్నది. ఓకే, అంటే ఈ భూమి మీద దేవుడు తాను చేసిన సృష్టిని గమనించుట వలన మనము దేవుణ్ణి తెలుసుకోగలము. ఆ సృష్టి దేవుని గురించి సాక్ష్యమిస్తుంది. దేవుడున్నాడని, దేవుడు ఈ సృష్టిని చేశాడని, సృష్టిని చేసిన దేవుడు తనకు తాను సృష్టిలో కనబరుచుకోవడం జరిగింది. అంతేకాకుండా కీర్తనల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయంలో ఒకటి నుండి నాలుగు వచనాలను గనక మనం పరిశీలిస్తే ఈ సృష్టి దేవుని గురించి సాక్ష్యం ఇస్తున్నట్టు వ్రాయబడి ఉంది. ఒకసారి ఆ వచనాలను మనం పరిశీలన చేద్దాం. ఆకాశములు దేవుని మహిమను వివరించుచున్నవి, అంతరిక్షము ఆయన చేతి పనిని ప్రచురపరచుచున్నది. పగటికి పగలు బోధ చేయుచున్నది, రాత్రికి రాత్రి జ్ఞానము తెలుపుచున్నది. వాటికి భాష లేదు, మాటలు లేవు, వాటి స్వరము వినబడదు. వాటి కొలనులు భూమి ఎందంతటా వ్యాపించి ఉన్నవి. లోకము లోక దిగంతముల వరకు వాటి ప్రకటనలు బయలు వెళ్ళుచున్నవి. ఆకాశములు దేవుని మహిమను వివరిస్తున్నాయంట. అంతరిక్షము ఆయన చేతిని చేతి పనిని ప్రచురము చేయుచున్నది. పగటికి పగలు బోధ చేయుచున్నది, రాత్రికి రాత్రి ఆయన యొక్క జ్ఞానాన్ని తెలుపుచున్నది. వాటికి భాష లేదు, మాటలు లేవు, స్వరము వినబడదు. అయినప్పటికీ దేవుని గురించి సాక్ష్యమిస్తున్నాయి, దేవుడు ఉన్నాడు అని చెప్పడానికి. ఇది ఎలా సాధ్యమంటే, కొద్దిగా మనం లోకల్గా ఆలోచన చేస్తే, ఉదాహరణకు హౌస్ ఓపెనింగ్కి ఎప్పుడైనా వెళ్తే ఇల్లు బాగా కట్టారనుకో, అప్పుడు మనం అడుగుతాం ఈ ఇల్లుని ఎవరు కట్టారు అని. లేదనుకో వంట బాగా చేశారనుకో, ఎప్పుడైనా తినడానికి వెళ్ళినప్పుడు వంట బాగా చేస్తే ఎవరు చేశారు అని అడుగుతాం. అలానే బట్టలు కుట్టే వ్యక్తి బట్టలు కుట్టినప్పుడు ఎవరు కుట్టారు అని అడుగుతాం. అలానే ఒక మంచి బొమ్మను ఎవరైనా గీస్తే బొమ్మ గీసిన వ్యక్తిని బట్టి ఈ బొమ్మ ఎవరు గీశారు అని అడుగుతాం. అలానే ఇంత పెద్ద సృష్టిని చేసినప్పుడు, ఉన్నప్పుడు, ఈ సృష్టిని చూసినప్పుడు నిజంగా ఈ సృష్టిని ఎవరో చేశారు, చేసిన వారు దేవుడు అని ఈ కీర్తన గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయం ఒకటి నుంచి నాలుగు వచనాలు ఈ సృష్టి ఆయన గురించి సాక్ష్యం ఇస్తుందంట. ఇది అందరికీ, ప్రపంచంలో ఉన్న ప్రతి మనిషికి సాక్ష్యం ఇస్తూ ఉంది. దేవుని వాక్యము ఏం చెబుతుందంటే ఈ సృష్టి మొత్తము దేవుని గురించి సాక్ష్యం ఇస్తున్నట్టు చెబుతుంది. అలానే యోబు గ్రంథము పన్నెండవ అధ్యాయము ఏడో వచనంలో చూస్తే, అయినను మృగములను విచారించుము, అవి నీకు బోధించును. ఆకాశ పక్షులను విచారించుము, అవి నీకు తెలియజేయును. భూమిని గూర్చి ధ్యానించిన ఎడల అది నీకు బోధించును. సముద్రములోని చేపలను నీకు దాన్ని వివరించును. వీటన్నిటిని బట్టి యోచించుకొనిన ఎడల యెహోవా హస్తము వీటిని కలుగజేసెనని తెలుసుకొనలేని వాడెవడు?
అని యోబు గ్రంథంలో యోబు గారు మాట్లాడుతున్న మాటలు ఇవి. ఇందులో రాయబడింది ఏంటంటే, అయినను మృగాల దగ్గరికి వెళ్తే అవి నీకు బోధ చేస్తాయి, ఆకాశ పక్షులు నీకు వివరిస్తాయి, భూమిని గూర్చి ధ్యానిస్తే అది నీకు బోధపడుతుంది, సముద్రంలోని చేపలు నీకు వివరిస్తాయి. వీటన్నిటిని బట్టి చూస్తే ఈ సృష్టిని సృష్టించిన సృష్టికర్త లేడు, లేకపోతే కాదు అనుకునే వాడెవడు అని ఇక్కడ యోబు గారు అంటున్నట్టు మనకు తెలియజేస్తుంది. అంటే దేవుడు ఈ సృష్టిని తనకు తాను ఒక సాక్షిగా ఉంచుకున్నాడు. ఒకవేళ ఒక వ్యక్తి గనక దేవుణ్ణి గనక తెలుసుకోవాలి అంటే ఈ సృష్టిలో ఉన్న విషయాలను బట్టి దేవుడున్నాడని తెలుసుకోవచ్చు. ఇది సాధారణ ప్రత్యక్షత. ఇది క్రైస్తవులకు కాదు, లేకపోతే ఇతర కులస్తులకు, మతస్థులకు, లేకపోతే ఒక ప్రాంతానికి సంబంధించింది కాదు. ప్రపంచంలో దేవుని చేత సృష్టింపబడిన ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్కరూ దేవుడు ఉన్నాడని తెలుసుకోవడానికి దేవుడు తనకు తానే పెట్టినటువంటి ఒక మార్గం. దీన్ని ఏమంటారంటే సాధారణ ప్రత్యక్షత అంటాం.